తెలంగాణ మనం చూసుకున్నట్లయితే, తెలంగాణలో చూసుకున్నట్లయితే సెప్టెంబర్ నెల రేషన్ పంపిణీ అయితే మొదలైంది. సో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీకి సంబంధించి పంపిణీ అయితే చేయబోతున్నట్లుగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే తెలియజేశారు. అయితే ఒక పక్కన భారీ వర్షాల నేపథ్యంలో సో దీన్ని వర్షాలు తగ్గిన దగ్గర నుంచి అయితే ప్రతి ఒక్కరు కూడా రేషన్ పంపిణీ అయితే తెచ్చుకోవచ్చని, రేషన్ షాపులకి అయితే వెళ్ళి రేషన్ తెచ్చుకోవచ్చు అని చెప్పడం అయితే జరిగిందనమాట. సో ఆల్రెడీ మనం చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ఇక్కడ సెప్టెంబర్ నెలకు సంబంధించిన రేషన్ పంపిణీ అయితే జరుగుతుందని చెప్పి, సో రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ పంపిణీ అయితే స్టార్ట్ అయింది సెప్టెంబర్ నెలకు సంబంధించి. సో వర్షాలు తగ్గిన తర్వాత అందరూ కూడా వెళ్ళి తెచ్చుకోమని, ఎందుకంటే వర్షాలు ఉన్న సమయంలో సో రేషన్ పంపిణీలు తెచ్చుకోవడానికి ఇబ్బంది అయితే కలుగుతుంది కాబట్టి వర్షాలు పూర్తయిన తర్వాత వెళ్ళి తెచ్చుకోమని అయితే చెప్తూ ఉన్నారన్నమాట. సో యథావిధిగా మనకి పంచదార, బియ్యం అయితే పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుంది. సో మనకి సెప్టెంబర్కి సంబంధించి రేషన్కి సంబంధించి అప్డేట్ అనమాట ఇది. అయితే మనకి తొందరలోనే రాష్ట్ర ప్రభుత్వం మరికొన్ని సరుకులు పెంచే అవకాశాలు అయితే ఉన్నాయని చెప్పేసి చెప్తున్నారు. దసరా తర్వాత దీనికి సంబంధించిన నిర్ణయం అయితే తీసుకోబోతున్నారన్నమాట. సో ఇది మనకి రేషన్ పంపిణీకి సంబంధించి అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.